voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కుంభరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు కుంభరాశి వశాత్తు పదకొండవ స్థానంలో స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. శని పన్నెండవ రాశిలో తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక రవి ఈ మాసంలో అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కన్యలోను, తదుపరి తులారాశిలో భాగ్యస్థానంలో నీచ స్థానంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. శుక్రుడు అక్టోబర్ ఇరవై నాలుగు వరకు సింహరాశిలో, తరువాత అష్టమ రాశి అయినటువంటి కన్యారాశిలో సంచారం చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఈ మాసం యొక్క ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. మరి ముఖ్యంగా కుజుడు మీనరాశిలో రెండవ స్థానంలో వక్రించి సంచరించడం అనేటువంటిది కుంభరాశి వారికి కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా పెను మార్పులు చోటు చేసుకునేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. ఇక్కడున్నటువంటి గ్రహస్థితులన్నింటినీ పరిశీలించిన మీదట ఈ మాసం కుంభరాశి వారికి దాదాపుగా డెబ్బై ఎనభై శాతం శుభ ఫలితాలు, ఒక ఇరవై ముప్పై శాతం కొద్దిపాటి ఇబ్బందికరమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఏ రంగాల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఈ గురుడు లాభస్థాన సంచారం వల్ల, తన అది కూడా ధనుసు రాశిలో స్వక్షేత్ర సంచారం వల్ల ఏ పని మొదలుపెట్టినా, ఏ పని ప్రారంభించినా, ఏ పని చేస్తున్నా కూడా ఆయా కార్యక్రమాల్లో విజయపథంలో దూసుకువెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మరి ముఖ్యంగా ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల మిగతా గ్రహాలన్నీ కూడా కొద్దిపాటి ఇబ్బందులు కలిగించినప్పటికీ కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఆ కొద్ది ఇబ్బందులు కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. కుంభరాశి విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. మంచి ఉత్తీర్ణతా శాతాన్ని సాధిస్తారు. మరింత శుభ ఫలితాలు పొందటానికి శ్రీచందనాన్ని నుదుటను ధరించండి. దీనివల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని గనక చేసేటట్లయితే చక్కగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చక్కటి ధారణా శక్తి కూడా పెరిగి విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యేటువంటి పరిస్థితులు తప్పకుండా కలుగుతాయి. కుంభరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది.
చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్ వరకు కూడా అందరికీ, అన్ని రంగాల వారికి ఆర్థిక లాభాలు బాగా కలిగేటువంటి పరిస్థితి ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. ఇక ఈ కుంభరాశిలో ఆల్రెడీ ఏలినాటి శని జరుగుతోంది. శని పన్నెండవ రాశిలో సంచరిస్తున్నాడు గనక అనుకోని అవాంతరాలు, కించిత్ అనారోగ్య సూచనలు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే చేసేటువంటి పనుల్లో, వృత్తి ఉద్యోగ వ్యవహారాల్లో ఆటంకాలు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఒకటికి రెండు సార్లు గట్టిగా పట్టుదలతో ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే సహజసిద్ధంగానే మొండి పట్టుదల, మొండి ధైర్యం, ఏదైనా సరే వెనక్కి తిరగని సాహసం ఉన్నటువంటి కుంభరాశి వారికి ఈ మాసంలో వచ్చేటువంటి సమస్యల్ని అధిగమించడానికి మరింత ఆత్మవిశ్వాసాన్ని ప్రోగు చేసుకోవాల్సినటువంటి అవసర అవసరత ఎంతైనా ఉందని ఈ గ్రహచార మనకి తెలియచేస్తోంది. మరి ముఖ్యంగా ఈ కుంభరాశికి నాలుగింట ఉచ్చరాశిలో వృషభ రాశిలో రాహు సంచరిస్తున్నాడు. దీనివలన అకస్మాత్తుగా గృహయోగం కానీ వాహన యోగం కానీ కుంభరాశి వాళ్ళందరికీ కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం వలన పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. చక్కగా కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం లభిస్తుంది. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో అఖండ విజయాల్ని నమోదు చేసుకుంటారు. ఇక ఈ రవిగ్రహం అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ, అలాగే ఈ భాగ్యస్థానంలో నీచలో ఉన్నప్పటికీ ఈ రవిగ్రహం యొక్క చెడ్డ ఫలితాలు ఈ మాసం అంతా కూడా కుంభరాశి వారి మీద కలుగుతాయి. దానివలన తండ్రికి కానీ, తండ్రి వంటి వారికి కానీ, అలాగే పెద్దవాళ్ళకి కానీ కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. అంతేకాకుండా కుంభరాశి వారికి కూడా కొద్దిపాటి అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. ఇటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి కుంభరాశి వారు ఈ మాసం మొత్తం కూడా సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే రవిగ్రహ అనుగ్రహం కోసం ఈ మాసం మొత్తం వచ్చేటువంటి ప్రతి ఆదివారం కూడా ఆవుకి బెల్లాన్ని గనక తినిపించగలిగితే ఈ గోమాత సకల దేవతా స్వరూపం కనుక రవిగ్రహ అనుగ్రహం కలిగి వచ్చేటువంటి కాస్త ఇబ్బందులు ఆటంకాలు సమూలంగా తుడిచిపెట్టుకుపోయి మంచి ఆత్మవిశ్వాసాన్ని పొందగలిగేటువంటి పరిస్థితులు తప్పకుండా ఏర్పడతాయి. ఇక ఈ శుక్రగ్రహం యొక్క ఈ సప్తమ స్థితి అష్టమ స్థితి వలన ఈ కుంభరాశి వారికి జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ కొద్దిపాటి విభేదాలు వచ్చే అవకాశాలున్నాయి. ఈ జీవిత భాగస్వామితో కలిగేటువంటి విభేదాలని కొద్దిలోనే తగ్గించుకోవటం, అలాగే మాటా మాట పెరగకుండా వాదోపవాదాలు జరగకుండా చూసుకోవటం, ఇది చాలా ముఖ్యంగా ఈ మాసంలో కుంభరాశి వారికి చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి సూచన. శుక్రగ్రహ అనుగ్రహం కోసం శుక్రగ్రహం యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం కోసం ఈ మాసం మొత్తం ప్రతి శుక్రవారం కుంభరాశి వారు మీ దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి కానీ, ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ పాలు నివేదన చేసి ఆ పాలని తీర్థంగా గనక స్వీకరించగలిగితే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. తద్వారా శుక్రగ్రహ అనుగ్రహం కలిగి ఈ వచ్చేటువంటి జీవిత భాగస్వామితో విభేదాలన్నీ కూడా సంపూర్ణంగా సమసిపోతాయి. ఎవరైతే ఆర్థికంగా లాభం పొందాలనుకుంటారో కుంభరాశి వారు ముఖ్యంగా ఈ పరిహారాన్ని గనక చేసేటట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారం పాలు నివేదన చేయటం ద్వారా మంచి ఆర్థికాభివృద్ధి కలుగుతుంది, రుణాలన్నీ తీర్చివేయగలుగుతారు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడినటువంటి అతి ముఖ్యమైన, అతి రహస్యమైన, అతి ఉపయోగకరమైనటువంటి పరిహారంగా చెప్పబడుతోంది. ఇక ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి చాలా బాగుంది. వ్యాపారంలో రొటేషన్ బాగుంటుంది, వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులకి ప్రజాదరణ, ప్రజాకర్షణ తగ్గుతాయి. ప్రజల యొక్క ఆగ్రహానికి గురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవాల్సిందిగా ఈ మాసంలో రాజకీయ నాయకులకి సూచించడమైనది. ఇక సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. వారు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో చక్కటి అభివృద్ధిని సాధిస్తారు. మరింత శుభ ఫలితాల కోసం శుక్రగ్రహ పరిహారం ఇందాక నేను చెప్పినది కనుక చేసేటట్లయితే ఈ సినీ టీవీ రంగ కళాకారులు అద్భుతమైనటువంటి విజయాలని ఈ మాసంలో నమోదు చేసుకోగలుగుతారు. ఇక ఈ కుంభరాశి వారిలో కాంట్రాక్టర్సు, బిల్డర్స్ ఎవరైతే ఉంటారో వారికి ఈ మాసం వారు ఊహించిన దానికంటే గొప్ప ప్రాజెక్ట్స్ లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక కుంభరాశి స్త్రీలకి నూతన వస్త్రాభరణాలు, అలాగే నూతన గృహం ప్రాప్తి కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొత్తగా ఆ స్వర్ణాభరణాలను కొనుగోలు చేసేటువంటి శక్తి కుంభరాశి స్త్రీలకి ఈ మాసంలో లభిస్తుంది. ఇక లగ్జరీ ఐటమ్స్ కొనుగోలు చేస్తారు. గృహాలంకరణ సామాగ్రిని కొనుగోలు చేసి గృహాన్ని అద్భుతంగా తయారు చేసేటువంటి పరిస్థితి కుంభరాశి స్త్రీలకి ఈ మాసంలో గోచరిస్తోంది. సంతాన పురోగతి బాగుంది. సంతాన అభివృద్ధిని చూసి చాలా సంతోషిస్తారు. ఇక జ్యేష్ఠ సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో ఎవరైతే కుంభరాశిలో పుట్టినటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఉంటారో వారికి జీతంలో కానీ జీవితంలో కానీ మంచి ఎదుగుదల లభిస్తుంది. విదేశాల్లో ఉండేటువంటి వారికి Greece visa, green card, passport వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసంగా చెప్పబడుతోంది. కనుక ఆ ప్రయత్నాలు చేసేటువంటి వారు రాహుగ్రహ దోషం పరిహారం కోసం శాంతి ప్రక్రియను పాటించండి. వారి వ్యక్తిగత జాతకంలో ఏమన్నా సరే ఇబ్బంది ఉన్నా కూడా తొలగిపోతుంది. వీసా, గ్రీన్ కార్డు వంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. రాహుగ్రహ అనుగ్రహం కోసం ఇంట్లో మీరు మీకు కనపడేటట్లుగా లేదా నిద్రలేవగానే చూసే విధంగా నెమలి ఈకలని అమర్చండి. ఈ నెమలి ఈకల్ని ఉదయం నిద్ర లేచిన తర్వాత దర్శించుకోవడం కానీ, అలాగే ఇంట్లో మనకి ఎప్పుడూ కనపడే విధంగా అలంకరి అలంకరించుకోవడం ద్వారా రాహుగ్రహం యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఈ కుంభరాశి వారికి అవివాహితులైనటువంటి వారికి వివాహ యోగ్యమైన కాలం, చక్కటి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతానం కోరుకునేటువంటి వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ రెండింట ఉన్నటువంటి కుజగ్రహ సంచారం వలన కుటుంబంలో కానీ ఆర్థికంగా కానీ కొన్ని ఒడిదుడుకులు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొద్దిగా తీవ్రమైనటువంటి ఆందోళనకి కానీ, అలాగే కొద్దిగా ఘర్షణపూరితమైనటువంటి వాతావరణాల్లో కానీ వెళ్ళేటువంటి ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు కుటుంబంలో ఆర్థిక వ్యవహారాల్లో కనపడేటువంటి సూచనలున్నాయి. కనుక కుజగ్రహానికి శాంతి పాటించండి. అంటే కుజగ్రహ శాంతి కొరకు రాగి నాణేలని మంగళవారం నాడు ప్రవహించేటువంటి నదిలో వేయగలిగితే కుజగ్రహం యొక్క దోషం నిర్మూలమవుతుంది. ఇది ఒక చిన్న తంత్ర ప్రక్రియ. ఈ ప్రయత్నాన్ని కనుక చేసేటట్లయితే రుణాలు తీరతాయి, రోగాలు పోతాయి. అలాగే కుజగ్రహ అనుగ్రహం వల్ల చక్కటి ధైర్య సాహసాలు కూడా లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సహజ సిద్ధంగానే ఆత్మవిశ్వాసం తక్కువ, ధైర్య సాహసాలు ఎక్కువ ఉండేటువంటి కుంభరాశి వారికి కుజగ్రహ అనుగ్రహం చాలా అవసరం. కనుక నేను చెప్పిన ఈ పరిహారాన్ని పాటించేటట్లయితే తిరుగులేని విజయాలని నమోదు చేసుకోగలుగుతారు. ఇక్కడ డెబ్బై ఎనభై శాతం మంచి ఫలితాలు ఉన్నాయంటున్నాం, కానీ పరిహారాలు చేసుకోమంటున్నాం. కారణం ఏంటంటే వారి వ్యక్తిగత జాతకరీత్యా ఉండేటువంటి పరిస్థితులు కూడా కొంత ప్రభావం చూపిస్తాయి. అలాగే ఈ గ్రహస్థితుల్లో కూడా రవిశుక్ర స్థా రవిశుక్రుల యొక్క నీచ స్థితి కొన్ని ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితి ఉంది కనుక ఏమాత్రం సంకోచించకుండా ఈ పరిహారాలు కనుక చేసుకునేటట్లయితే ఆ వచ్చేటువంటి ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే కుంభరాశి వారికి ఇప్పుడు ఈ గ్రహస్థితి బాగుంది కనుక చక్కటి శుభ ఫలితాలను పొందేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. మరి ముఖ్యంగా ఎవరైతే కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఆ తీర్పులు వాళ్ళకు అనుకూలంగా రావాలని కోరుకుంటారో వారు వీలైనంత వరకు ఇరవై నాలుగో తారీఖు లోపలే ఈ మధ్యవర్తి పరిష్కారాలకి ప్రయత్నం చేయండి. దానివలన మంచి శుభ ఫలితాలని, అనుకూలమైనటువంటి తీర్పుల్ని పొందగలుగుతారు. ఆ తరువాత కనుక అయ్యేటట్లయితే కొద్దిపాటి వ్యతిరేకతలు ఉండే అవకాశం ఉంది. కనుక కుంభరాశి వారందరూ నేను చెప్పినటువంటి అన్ని అంశాలని గమనించండి. ఇక ఆరోగ్య విషయకంగా కుంభరాశి వారికి జాయింట్ పెయిన్స్, తలనొప్పి, మెడనొప్పి, నడునొప్పి వంటివి బాధిస్తాయి. వాత రోగాలు ఇబ్బంది పెడతాయి. ఈఎన్టీ సమస్యలు వచ్చేటువంటి సమస్యలు ఉన్నాయి. కనుక ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు రవిగ్రహ పరిహారాలు పాటించండి. అంతేకాకుండా వెంటనే మెడికేషన్ అంటే వైద్య సలహా వైద్య సదుపాయం కానీ వైద్య సలహా కానీ తీసుకునేటట్లయితే ఎటువంటి ఇబ్బందులు కలగవు. కనుక నేను చెప్పిన అంశాలన్నింటినీ కుంభరాశి వారు కూలంకషంగా పరిశీలించి మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మంచి ఆర్థికాభివృద్ధిని సాధిస్తారని, మంచి పదవుల్ని పొందుతారని, చక్కటి యోగాన్ని కుటుంబ సభ్యులతో చక్కటి జీవితాన్ని గడుపుతారని గడపాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.